సర్వసభ్య సమావేశంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆగ్రహం. కొందరు అధికారుల సమావేశంకు హాజరు కావడం లేదని, ఎవరైతే సమావేశానికి హాజరు కాలేదో అలాంటి వారిపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి, జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేసిన ఫిర్యాదుపై స్పందించిన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఇరిగేషన్ శాఖ అధికారులు కొందరు సమావేశానికి హాజరు కాకపోవడంపై ఇరిగేషన్ ఎస్సీని వివరణ కోరగా, కొందరు అధికారులు బదిలీలో ఉన్నారని, తొందరలో వస్తారని ఎస్సీ మంత్రికి తెలియజేశారు. వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఇరిగేషన్కు సంబంధించిన సమావేశంలో ఇరిగేషన్ అధికారులు హాజరు కాకపోతే ఈ మీటింగ్ ఎందుకు అని ఆగ్రహం వ్యక్తం చేశారు.
పరిస్థితిలోకి తీసుకొచ్చి అవి కూడా ఇక్కడ రివ్యూ చేసుకోవాలి. ఎందుకంటే అక్కడ క్వశ్చన్స్ అక్కడ ఉండిపోతున్నాయి, ఇక్కడ క్వశ్చన్స్ ఇక్కడ ఉండిపోతున్నాయి. కాబట్టి ఈ ఈ రెండు నెలల్లో.
సభ్యులకు మరియు గౌరవ శాసనసభ్యులకు, నెల్లూరు జిల్లా కలెక్టర్ గారికి, జెడ్పీ సిఇఓ గారికి, జెడ్పీటీసీ సభ్యులకు మరియు ఎంపీపీలకు, ఇతర ప్రజాప్రతినిధులకు, జిల్లా అధికారులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నందు అజెండా అంశములు: గ్రామీణ నీటి సరఫరా మరియు పారిశుద్ధ్య శాఖ, నెడ్ క్యాప్ శాఖ, జిల్లా వ్యవసాయ శాఖ, జిల్లా నీటి.
గతం ప్రభుత్వ హయాంలో నియోజకవర్గంలో శాసనసభ్యులుగా, జిల్లాల్లో శాసనసభ్యులుగా ఉన్న మమ్మల్ని నియోజకవర్గాలకు కూడా పరిమితం చేయని పరిస్థితులు ఉన్నాయి గతంలో. ఆ సమస్యలు కూడా చెప్పుకునే పరిస్థితి లేకుండా ఉంది. కానీ ఇవాళ ఈ ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులకు ఇచ్చిన విలువ మరే ప్రభుత్వంలో కూడా రాదు. ముఖ్యంగా మే మా సమావేశాల్లో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రధానంగా మా సిఎల్ మా టీడీఎల్పి సమావేశాల్లో కానీ ఎన్డీఏ సమావేశాల్లో కానీ ఆయన చెప్పేది ఒకటే, తప్పనిసరిగా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకి మీరు విలువ ఇవ్వండి, వాళ్ళని కలుపుకునే ప్రభుత్వ పథకాలను అమలు చేయండి. మేము అదే చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. సహకరించమని మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాం. సహకరించండి. నెల్లూరు జిల్లా వేగవంతమైనటువంటి అభివృద్ధిని సాధించడానికి పని చేయడానికి మీ వాళ్ళుగా మేమంతా ఎప్పుడు ఉన్నాం. రాజకీయాలు, రాజకీయ పార్టీలు అనేకం ఉన్నాయి. నాకు తెలిసినన్ని రాజకీయ పార్టీలు బహుశా ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికీ తెలియవు. నేను చూసినన్ని సభలు బహుశా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు అన్ని సభల్లో సభ్యులుగా ఉండుండరు, సభ్యులుగా మాట్లాడి కూడా ఉండుండరు. కానీ నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, ఈ జిల్లా ప్రగతిలో మీరు భాగస్వాములు కావాలి.
ఈ జిల్లా ప్రగతి పదంలో నడిపించే దానిలో ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. నిధులు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నిధులు వచ్చినవి ఖర్చు చేసి అభివృద్ధి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు కూడా సహకరించండి అని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. జడ్పీటీసీలు, ఎమ్మెల్యే మా పార్టీ వాళ్ళే, ఎంపీ గారు వేరే పార్టీ అయినా అభివృద్ధిలో మేము ఎక్కడా రాజీ పడటం లేదు. అందుకనే నేను స్థానిక సంస్థలకి చాలా ఎక్కువ ప్రాధాన్యత ఉంది ఈ యొక్క సంస్థల్లో. దయచేసి అభివృద్ధిలో మీరందరూ భాగస్వాములు అవ్వండి. ఇవాళ మేము చెప్పుకుంటున్నాం మేము అక్కడ అది చేసాం ఇది చేసామని, మరి మీరు కూడా చెప్పండి. నా హయాంలో నేను జెడ్పీటీసీ, జెడ్పీ నుంచి తీసుకొచ్చిన ఫండ్స్తో ఈ భవనం కట్టా, ఈ రోడ్డు వేసా, ఈ వాటర్ స్కీమ్ పెట్టా. లేకుంటే ఎంపీపీలు చెప్పండి, మీ ఫండ్స్తో మేము మాకు వచ్చిన డబ్బు మేము దీనికి ఖర్చు పెట్టామని. శాశ్వత ప్రాతిపదికన ఎప్పుడైతే మీరు అభివృద్ధి చేస్తారో ఆ అభివృద్ధి శాశ్వతం. మీ ఐదు సంవత్సరాల ప్రజాపాలన కూడా శాశ్వతంగా ఆ ప్రాంత ప్రజల్లో ఉంటుంది. లేకపోతే మూడు సంవత్సరాల రెండు మాసాలు పూర్తయ్యాయి, ఇక సంవత్సరం పది నెలలు ఉన్నాయి. మీరు ఇలాగే మేము ఆ రాజకీయ పార్టీ ఈ రాజకీయ పార్టీ అనుకుంటే అలాగే ఉంటుంది తప్ప ఏ రకమైన అభివృద్ధి మీ పేర్లతో కనపడదు. ప్రతి మండల జనరల్ బాడీకి ఆ సంబంధిత అధికారులందరూ ఖచ్చితంగా హాజరు కావాలి. హాజరై ఎంపీటీసీలు కానీ ఎంపీపీ గారు ఇచ్చే చెప్పేటువంటి అన్ని విషయాలను కూడా నోట్ చేసుకొని ఆ సమీక్షలో వచ్చేటువంటి వాటికి సరైన సమాధానాలు ఇచ్చి ఇంకేదైనా జిల్లా పరిషత్కో కలెక్టర్ గారికో నివేదించాల్సినటువంటి విషయాలుంటే వాటన్నిటిని కూడా తీసుకొచ్చి కలెక్టర్ గారికి అలాగే జెడ్పీ సీఈఓ జిల్లా పరిషత్ చైర్పర్సన్కి వాటిని నివేదించాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వమన్నాను. అందరు అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. ఇక మీదట జిల్లా అధికారులందరూ కూడా మీ మీ పరిధుల్లో మీ కింది స్థాయిలో ఉన్నటువంటి మండల స్థాయి అధికారులందరూ ప్రతి మండల జనరల్ బాడీకి హాజరవ్వాలి. ఎవరైనా హాజరు కాలేదని అంటే ప్రాపర్ రీజన్ ఉండాల్సిందే తప్ప ఏదో ఆషామాషిగా మేము పోలేదు రాలేదని అంటే ఖచ్చితంగా మెమో ఇచ్చి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అంటే జెడ్పీటీసీ సభ్యులు స్థానిక సంస్థల నుంచి వచ్చినటువంటి మీకు ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి సర్వసభ్య సమావేశం ఇది.
అలాగే మండల పరిషత్ అధ్యక్షులకి మండల పరిషత్తులు ఉంటాయి. మీరు కూడా సభ్యులుగా ఇక్కడ ఆ మండలాల విషయాల్లో పాల్గొనాల్సిన అవసరం ఉంది. అనేక సందర్భాల్లో నేను ఈ ప్రస్తావన గతంలో కూడా నేను తీసుకురావడం జరిగింది. ముందు జెడ్పీటీసీ సభ్యుల్ని, మండల పరిషత్ అధ్యక్షుల్ని మాట్లాడనివ్వండి, వాళ్ళ సమస్యలు చెప్పనివ్వండి, తర్వాత శాసనసభ్యులుగా, శాసనమండలి సభ్యులుగా మనం కూడా దానిలో పదం కలుపుతామని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పాను. కానీ ఎందుకనో స్థానిక సంస్థల నుంచి వచ్చినటువంటి జడ్పీటీసీ సభ్యులు మరి కేవలం సర్వసభ్య సమావేశంలో మేము కూడా సభ్యులమని చెప్పి వచ్చి హాజరు వేసుకొని పదమూడు మంది మండల పరిషత్ అధ్యక్షులు, జిల్లా పరిషత్ సిఇఓ గారు, ఇతర జిల్లా శాఖల అధికారులు అందరూ ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి దానిలో మేము కూడా సభ్యులుగా రావడం అనేటువంటిది సంతోషిస్తూ ఉన్నాం. మీరందరూ ఎక్కువ చర్చల్లో పాల్గొనాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అయితే ఈరోజు నిన్ననే శాసనసభ అయిపోవడం, ఈరోజు వేరే కార్యక్రమాలు ఉన్నా ఈ సర్వసభ్య సమావేశానికి మన జిల్లాలో జరిగేదానికి రావాల్సిన అవసరం ఉంది అని చెప్పి నేను ఈ సమావేశానికి హాజరు కావడం జరిగింది. కొద్దిసేపు మీ అందరితో కలిసి మీ చర్చల్లో కూడా విన్నాను. ఇంకా కూడా మీరు చర్చించాల్సిన అవసరం చాలా ఉంది. గతంలో దాదాపుగా మూడున్నర దశాబ్దాలు, నాలుగు దశాబ్దాల కాలం పాటు ఇదే జడ్పీ హాల్లో అనేక సమావేశాల్లో పాల్గొన్నాను. జిల్లా పరిషత్ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు కేంద్ర ప్రభుత్వ నిధులని ప్రతి పైసాను కూడా మనం రాబట్టుకుంటాం, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇవ్వాల్సినటువంటి ప్రభుత్వ భాగస్వామ్యాన్ని మేము ఇస్తాము, ప్రతి గ్రామంలో ఇంటింటా కొళాయి ఏర్పాటు చేయాలి అని చెప్పి ఒక సత్సంకల్పంతో ఒక ప్రామాణికాన్ని వారు తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం అనుకూలంగా ఉంది. నిధులు మనకి త్వరితగతిన మన గ్రామాలకు వచ్చేటువంటి అవకాశం ఉంది. దీన్ని వాడుకోవాల్సినటువంటి బాధ్యత మనది. ఒక జలజీవన్ మిషనే కాదు, సిపిడబ్ల్యూ స్కీమ్స్ ఉన్నాయి, వీటికి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులు.
వాటర్ స్కీమ్స్ ఆల్మోస్ట్ మనకు వచ్చాయన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీస్తోనే వస్తాయి. మనమే మనమే సరిగా వాడుకోలేని పరిస్థితి. ఈరోజు చెప్పారు యాభై ఎనిమిది ముందు కట్టినటువంటి ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఏవైతే ఓహెచ్ఎస్ఆర్స్ ఉన్నాయో అవి పడిపోయే పరిస్థితుల్లో ఉన్నాయి, కూల్చివేయాలి అని చెప్పారు. కొత్తవి కట్టడమే మనకి ఇంకా చాలా మిగిలిపోయి ఉంటాయి జిల్లాలో, కట్టినవే కూల్చాల్సిన పరిస్థితి. అంటే దానికి లైఫ్ టైం అయిపోయింది, తప్పదు. ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే వాటిని కూల్చివేసి కొత్తవి తీసుకురావాలి.
అది ఎన్టీఆర్ సుజలా పథకం అని చెప్పి మనం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ప్రారంభించడం జరిగింది. అది ఎనిమిది మండలాల్లో ఎనిమిది mother ప్లాంట్స్ పెట్టి దాదాపుగా ఒక్కొక్క మండలంలో ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు ఆర్టీయూ డిస్పెన్సరీ యూనిట్స్ పెట్టి మనం స్టార్ట్ చేయడం జరిగింది. కేవలం ఒక్క జలదంకి మండలం mother ప్లాంట్ ఒక one and half year start చేసాము, అది జరిగింది. తర్వాత వేరే మండలాల్లో mother ప్లాంట్లు కానీ, తర్వాత దానికి తగ్గ ట్రాక్టర్స్ కానీ ట్రక్స్ కానీ మనం అన్నీ ఇచ్చాము. అవి కూడా ఎక్కడా కూడా స్టార్ట్ అయిన సందర్భం లేదు. నేను అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది, గౌరవ మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. రెండు మూడు సార్లు దాన్ని ప్రస్తావన తీసుకొచ్చాను. మనకు కొంత బడ్జెట్ ఇస్తే కానీ ఒక ఐదారు కోట్లు అని చెప్తున్నారు ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు. మీ దగ్గర ఏమన్నా ఇంకా బ-, బడ్జెట్ ప్రతి-, ప్రతిపాదన ఉంటే ఒకసారి పంపించండి దయచేసి. వారు వే-, చూస్తున్నారు మీ దగ్గర నుంచి.
సార్, నా రిపోర్ట్ గతంలో అంటే నిన్న
ఈ టైంలో ఎక్కడెక్కడ ఏ చెరువులు నీళ్ళు వచ్చున్నాయి, ఎక్కడ రాలేదు అవి చెప్పాల్సింది కూడా వాళ్ళే. ఈ టైంలో వాళ్ళు రాలేదంటే ఇంకేం రైతులకి ఏం చెప్పాలా, ఎక్కడ నీళ్ళు వచ్చాయని చెప్పాలా, ఎక్కడ పంట పెట్టుకోవాలని కూడా పెట్టాలా పెట్టకూడదని కూడా చెప్పాలా. వాళ్ళకి బాధ్యత ఎలా పెడతారు మీరు? మెయిన్ వాళ్ళ కోసమే కదా ఇది ఈరోజు.
జరిగింది సార్. ఆ విధంగా మేము ప్రణాళిక చేస్తాం సార్.
అందులో మా కంపసముద్రం కూడా ఒకటి చేర్చుకోండి సార్.
ఓకే.
మర్రిపాడు మండలం కంపసముద్రం.
కలెక్టర్ గారు, లాస్ట్ టైం టీడీఆర్సీ మీటింగ్లో కూడా ముఖ్యమైన సమస్య ఉంటే వాళ్ళు ఎవరు రాలా. జిల్లా పరిషత్ మీటింగ్కి ఆ డిపార్ట్మెంట్ ఎవరు రావటం లే. వాళ్ళంత బిజీ ఏదో నాకైతే అర్థం కావటం లే. వాళ్ళు బిజీ కావచ్చు, మేమైతే అంత ఖాళీగా లేం కదా. ఒక ముఖ్యమైన సమస్య కలెక్టర్ గారు మీ దృష్టికి తీసుకుని వస్తున్నా, మీరు వెంటనే వారితో పిలిచి ప్రత్యేకంగా మీటింగ్ పెట్టాలని రిక్వెస్ట్ చేస్తున్నా. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కొమ్మరపూడి అనే గ్రామం ఉంది. యాభై సంవత్సరాల కళ లిఫ్ట్ ఇరిగేషన్.
అనేక ప్రయత్నాల తర్వాత లిఫ్ట్ ఇరిగేషన్ శాంక్షన్ చేయించాం. కొంతమేరకి కాంట్రాక్టరు పనులు చేశాడు, వారికి బిల్లులు కూడా చెల్లించారు, మిగతా పని ఆపేస్తున్నారు. నా రిక్వెస్ట్ ఏంటంటే కాంట్రాక్టర్ను పిలిచి మిగతా పనులన్నా పూర్తి చేయనివ్వండి, లేదనుకుంటే కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్ట్లో పెట్టి బ్యాలెన్స్ వర్క్కి కొత్త కాంట్రాక్టర్ కోసం అవకాశాన్ని ఇవ్వండి. ఎందుకంటే యాభై ఏళ్ల కల. దయచేసి దీని మీద మీరు ప్రత్యేకంగా చొరవ తీసుకుని రెండు ఇరిగేషన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అధికారులు కూడా ఎంత ముఖ్యమైన డిడిఆర్సీ మీటింగ్కి రారు, జడ్పీ మీటింగ్ రారు, వారి మీద కూడా క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలని చెప్పని, ఎందుకంటే అది మరొకరికి ఒక సూచిక అవుతుంది. అలా కానప్పుడు ఈ సభలు మనం పెట్టుకోవటం, అధికారులు రానప్పుడు ఎవరికి చెప్పాలా సమస్యలు? దయచేసి దీన్ని మీరు సీరియస్గా తీసుకుంటారని నా రిక్వెస్ట్ ఒకటే, ఆ కాంట్రాక్టర్కి చెప్పి బ్యాలెన్స్ పనులన్నా పూర్తి చేసేవండి. ఒకవేళ ఆ కాంట్రాక్టర్ చేసేదానికి ఇష్టం లేకుంటే కాంట్రాక్టర్ని ఖచ్చితంగా బ్లాక్ లిస్ట్లో పెట్టి మిగతా వర్కులకు సంబంధించి టెండర్లు పిలిచి వేగవంతంగా ఆ యొక్క కొమ్మరపూడి లిఫ్ట్ ఇరిగేషన్ పనులు పూర్తి చేసి ఇవ్వాలని చెప్పని నేను కోరుతూ ఉన్నా. దయచేసి అర్థం చేసుకోండి సార్. వాస్తవం చెప్పాలంటే దాంట్లో దేవరపాలెం, కొండ్లపూడి, దొంతాలి ఆ గ్రామాలు కూడా ఉన్నాయి. అక్కడ పనులు స్టార్ట్ కాల, వీటి పనులు దాదాపు సగం పైన పూర్తయ్యాయి. కనీసం ఎక్కడ దాకా పూర్తయ్యని కాంట్రాక్టర్ బిల్లు ఎంత అడగాలంటే అధికారులు రాకుండా ఎంతవరకు కరెక్ట్ సార్? దీన్ని సీరియస్ తీసుకోవాలని కోరుతున్నాం సార్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.